ఇప్పుడు ప్రస్తుతం బాబు మైండ్ సెట్ కూడా వేరే రకంగా ఉంటుంది.
అని మేము అనుకున్నాము.
ఏమైనా ఒకవేళ వేరే క్వశ్చన్లు వేసినా కూడా అతను వేరే రకంగా తీసుకుంటాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను సేఫ్గా ఇంటికి రావడం ముఖ్యం. అందుకనే వాళ్ళు కూడా చాలా ఆచితూచి మాట్లాడుతున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఆ పిల్లాడు తనంతట తానుగా వెళ్ళినట్టుగా అయితే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం ఎలాంటి క్వశ్చన్లు వేసినా కూడా తను వేరే రకంగా తీసుకునే అవకాశం ఉంటుంది. So thank you so much Jyothi. Parents వైపు నుంచి వాళ్ళైతే ఫైనల్లీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మనం చూస్తున్నాం. Because first of all ఆ బాలుడు ఇంటికి రావాలని వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. అందుకే ఏమీ అనట్లేదు, మనం గమనించవచ్చు ఆ అబ్బాయిని ఏమీ అనట్లేదు, నువ్వేం కంగారు పడకు బాబు, ఏమి అనం, సే ఇప్పుడు ప్రస్తుతం మామ వాళ్ళు వస్తున్నారు, ఇంటికి తీసుకువస్తారు, నువ్వు అక్కడే ఉండు ఓపికగా అని అంటున్నారు. Because ఇప్పుడు ప్రస్తుతం తను ఇంటికి రావడం ముఖ్యం. ఆ తర్వాత వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళు చెప్పుకోవాల్సి వస్తుంది. బహుశా కౌన్సిలింగ్ లాంటివి ఏమైనా పేరెంట్స్ ద్వారా కూడా ఇవ్వాల్సి వస్తుంది. అలా ఒంటరిగా వెళ్ళడం కరెక్ట్ కాదని పిల్లలకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. సో వాళ్ళ అదృష్టం ఆ అబ్బాయి సేఫ్గా ఉన్నాడు, సేఫ్గా ఇంటికి తీసుకువస్తున్నారు. మనం చూస్తున్నాం మహీధర్ రెడ్డి క్షేమం, మహీధర్ రెడ్డి తనంతట తానుగా తిరుపతి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మనకు పూర్తిగా తెలుస్తుంది. ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు మనకు కనిపిస్తున్న ఎంత తల్లడిల్లిపోయి ఉంటుంది ఆ తల్లి. అసలే ఏవేవో వార్తలు చూస్తున్నాం, అలాంటి ఈ రోజుల్లో బాబు ఒక్కసారిగా మిస్ అయిన తర్వాత చాలా కుమిలిపోయింది, తల్లడిల్లిపోయింది. అండ్ ఇప్పుడు మనకి నిజంగా చాలా హ్యాపీ వార్త, బాబు క్షేమంగా ఉన్నాడు, పోలీసుల దగ్గర ఉన్నాడు. పోలీసులు చాలా కష్టపడుతున్నారు. ఈ మధ్యకాలంలో మనం పోలీసులకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కొన్ని గంటల వ్యవధిలోనే వాళ్ళు క్షేమంగా పిల్లల్ని పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగిస్తున్నారు. Hats off to police department, because అంత అంత స్పీడ్ అంత స్పీడ్గా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడం కావచ్చు, వాళ్ళ టీమ్స్ అన్ని కూడా ఆ బృందాలన్నీ కూడా గాలింపు చర్యలు చేపట్టడం కావచ్చు, కరెక్ట్గా పట్టుకుంటున్నారు. వాళ్ళు టెక్నికల్గా ఎలా వెళ్తున్నారు, వాళ్ళ సమాచారం ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, ఇదంతా వాళ్లకు సంబంధించిన ఇన్వెస్టిగేషన్లో పార్ట్. కానీ ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా ఇన్ఫర్మేషన్ తీసుకుని అక్కడ బాలుడిని, వాళ్ళ పిల్లల్ని ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని వెతికి పట్టుకుని తల్లిదండ్రులకు అప్పగిస్తున్నారు. సో ప్రస్తుతం మనం ఆ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉన్నారు, కానీ పిల్లవాడిని మాత్రం ఏవి అనకుండా జాగ్రత్త పడుతున్నారు. మనం చూస్తున్నాం బాలుడు దృశ్యాలు మీరు చూడొచ్చు, చిన్నపిల్లాడు. సో పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. And mind set is very important. అక్కడ మనకి ఆ బాలుడు కాబట్టి అతని ఆలోచనల మీద ఎలాంటి ప్రభావం చూపకుండా, హార్ష్గా ఉండకుండా కూడా చూడాల్సిన బాధ్యత మనందరిలోనూ ఉంది ప్రస్తుతం. సో ఆ అబ్బాయి ప్రస్తుతం ఇంటికి సేఫ్గా తీసుకురావడానికి మామలు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. ప్రస్తుతం వీళ్ళ పేరెంట్స్ ఇంకా తిరుపతి వెళ్ళలేదు, మామలు వెళ్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. సో బాలుడు దృశ్యాలు కూడా ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్గా చూసాం. He's safe, he's fine. పోలీసులు కూడా చక్కగా మాట్లాడుతున్నారు, టిఫిన్ తిన్నానని కూడా మాట్లాడుతున్నారు. సో మొత్తం ఈ కథ అయితే మాత్రం సుఖాంతమైంది. ప్రస్తుతం ఇంటికి వచ్చేంత వరకు కూడా ఒకసారి మనం ట్రాక్ చేద్దాం. బాలుడు ఒకవేళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ కూడా మనం మొత్తం ట్రాక్ చేయాలి. అండ్ ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం, పేరెంట్స్ కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకసారి పిల్లల విషయంలో గ్యాప్ లేకుండా చూసుకోండి. ఆ పిల్లవాడు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నాడేమో, ఆ చనువు వాళ్ళకి ఇవ్వండి. తను నిజంగానే తిరుపతి వెళ్ళాలనుకుంటే తిరు తల్లిదండ్రుల్ని అడిగేవాడేమో వెళ్ళాలి అని చెప్పి, అసలు ఎందుకు వెళ్ళాడో ఇవేమీ మనకు తెలియదు. సో ఇక్కడ నుంచి మనం పిల్ల పిల్లలు కూడా ఉద్యోగాల్లో కావచ్చు, తల్లిదండ్రులంతా కూడా ఉద్యోగ బాధ్యతల్లో కావచ్చు, పిల్లలకి తల్లిదండ్రులకి మధ్య ఆ గ్యాప్ అనేది ఉండడం వల్ల కొంతమంది ఫ్రీగా తల్లిదండ్రులతో మాట్లాడలేని పొజిషన్లో బహుశా ఉన్నారేమో. అందుకనే కాస్త సమయం వెచ్చించి పిల్లలతో ఆ చనువు పెంచుకొని వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో వినే అవకాశం, వాళ్ళు చెప్పిన తర్వాత మ్యాక్సిమం అంగీకరించండి. అంటే చాలామంది ప్రతిదానికి నో చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. అలా నో చెప్పుకుంటూ వెళ్ళిపోవడం వల్ల ఒక్కోసారి పిల్లలు కూడా తల్లిదండ్రులకి చెప్పుకోవడానికి ముందుకు రారు. అందుకనే మనం పిల్లల పెంపకం విషయంలో మాత్రం తల్లిదండ్రులు ఒక స్టేజ్ వచ్చేంత వరకు మాత్రం ఒక బాధ్యతగా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇంతకు ముందు మనం ఆరేళ్ల చిన్నారి చాక్లెట్ అనగానే వెళ్ళిపోవడం మనం చూస్తాం. అంటే కనీసం అలా వెళ్ళకూడదు, కొత్త వాళ్ళు మాట్లాడినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కొత్త వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా తీసుకోకూడదు అనేది మనం నేర్పించాలి. ఇప్పుడు పిల్లవాడిని మనం చూస్తున్నాం, తనదర తానుగా తను తిరుపతి వెళ్ళాడేమో, బహుశా ఎవరైనా తీసుకువెళ్ళారు. Because ఆ దృశ్యాలు బట్టి చూస్తే తనంతట తానుగా వెళ్ళినట్టుగా మనకు అనిపిస్తుంది ప్రాథమికంగా. ఇదేమీ నిర్ధారణ కాదు, బట్ ఆ విజువల్స్ బట్టి ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. సో తను ఇప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాడు తిరుపతి. అక్కడ పోలీసులు, అక్కడ ఉన్న వారు స్థానికులు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో హ్యాట్స్ ఆఫ్. నిజంగా టీం వర్కే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు ఒకసారి స్థానికులు కూడా హెల్ప్ చేశారు. ఆమె అందుకే అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు. మా ప్రతినిధి రాజు ప్రస్తుతం సిద్ధంగా ఉన్నారు అక్కడ నుంచి ఇన్ఫర్మేషన్ అందించడానికి. రాజు నిజంగానే చాలా హ్యాపీ. కానీ ఇప్పుడు ఇంకొక టాస్క్ ఏంటంటే ఆ పిల్లవాడికి సంబంధించి కూడా ఎక్కడ మనం హార్ష్గా అసలు ఏం జరిగింది, ఎందుకు వెళ్ళిపోయావు ఇలాంటి మాటలు కాకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళ ఇంటికి తీసుకురావడం అనేది చాలా ముఖ్యంగా భావిస్తున్నారు. ఆ పిల్లవాడి మైండ్లో మాత్రం ఎలాంటి నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని. సో ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఆ పిల్లవాడిని చూసుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతోంది. ఓటీ రాజు.
అంటే ఖచ్చితంగా ఎవరికైతే నాలుగో తారీఖు నుంచి కూడా తిరుపతిలో ఉన్నటువంటి ఈ అబ్బాయిని అయితే గుర్తించారు. ఈ పిల్లాడిని ప్రస్తుతము ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. పోలీసులు ఎవరు కూడా మీడియాతో మాట్లాడేందుకు కూడా అవకాశం ఇవ్వకుండా లోపల కౌన్సిలింగ్ చేస్తున్న పరిస్థితి. అయితే నాలుగో తారీఖు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే క్యూ లైన్లో ఒక వ్యక్తి పరిచయం పరిచయం అయ్యాడు. అతను చరణ్ రాజు, అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆయనతో పరిచయమే ట్రావెల్ చేస్తూ దర్శనం అనంతరం కూడా ఈ అబ్బాయి ఒక స్కూల్ బ్యాగ్, ఆ బ్యాగులో పుస్తకాలు ఉండడంతో ఖచ్చితంగా అతనికి అనుమానం వచ్చింది. అసలు ఎక్కడి నుంచి వచ్చావు, ఒక్కడే ఉన్నావు అని చెప్పేసి ప్రశ్నించారు. ఆ తర్వాత ప్రశ్నించిన తర్వాతనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆ తర్వాత తండ్రి ద్వారా అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఇన్స్పెక్టర్కి సమాచారం వచ్చింది. ఇన్స్పెక్టర్ కూడా పోలీసులు సమాచారం ఇచ్చారు. ఇది ఇచ్చిన తర్వాతనే అబ్బాయిని పూర్తిగా విచారించారు. విచారిస్తే తాను దర్శనానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం అయితే బాబు పోలీస్ స్టేషన్లోనే ఉన్నాడు. పోలీస్ స్టేషన్లో పోలీసులు తల్లిదండ్రులకు అప్పచెప్పాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. అయితే కర్నూలులో బంధువులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒక ఏఆర్ కానిస్టేబుల్ ద్వారానే ప్రస్తుతం ఈస్ట్ పోలీస్ స్టేషన్కు బాబు వచ్చాడు. ప్రస్తుతం అబ్బాయి కేవలం దర్శనానికి మాత్రమే వచ్చానని చెప్పాడు. అది మిస్సింగా కిడ్నాపా అన్న విషయాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా అబ్బాయి చాలా యాక్టివ్గానే ఉన్నాడు. అసలు దర్శనానికి వచ్చాను, నాలుగో తారీఖు దర్శనం చేసుకున్నాను. నాలుగో తారీఖు దర్శనం చేసుకున్న తర్వాత ఐదో తారీఖు ఉదయం ఈ ఘటన జరిగింది. మిస్సింగ్ కేసు కూడా నమోదైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటి వరకు కూడా ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి బాలుణ్ణి మరి కాసేపట్లో అంటే కర్నూలు నుంచి వచ్చిన బంధువులకు అప్పచెప్పేందుకైతే పోలీసులు సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కథ మిస్సింగ్ కేసు అయితే సుఖాంతమైంది. పూర్తిగా తల్లిదండ్రుల చేతికి మరి కాసేపట్లో, అంటే ఇప్పటికే హైదరాబాద్లో ఉన్న తల్లిదండ్రులు రావడం లేదు, కేవలం బంధువుల ద్వారానే తల్లిదండ్రులకు అప్పచెప్పేందుకైతే పోలీసులు ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you so much Raju. So మరి కాసేపట్లోనే మరొకసారి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాం. సో మనకి ఆ దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. సో పిల్లవాడు దర్శనం కూడా చేసుకున్నాడు అంటే చూడండి ఒక్కసారి, అంటే పెద్దవాళ్ళు కూడా చాలా కష్టం నిజంగానే దర్శనం చేసుకోవాలంటే. ఆ పిల్లవాడు నిజంగానే యాక్టివ్గానే ఉన్నాడు, చక్కగా వెళ్ళాడు, ఆ క్యూలో నుంచి వెళ్ళాడు, లేకపోతే ఎలాగో because కొన్ని గంటల సమయం పడుతుంది. ఆ అలాంటిది ఆ అబ్బాయి వెళ్ళి దర్శనం చేసుకున్నాడంట. ఆ ఈ విషయంలో మాత్రం ఆ అబ్బాయికున్న ఈ ఏజ్లో అలా చేశాడంటే మాత్రం నిజంగానే చాలా యాక్టివ్గా ఉన్నాడు. బట్ స్టిల్ ఎంతైనా బాలుడు, చిన్నపిల్లాడు, సో కాస్త జాగ్రత్తగా అన్ని విషయాలు కూడా చెప్పాలి తల్లిదండ్రులు కూడా. సో ప్రస్తుతం అతన్ని పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా చూస్తున్నారు, మనకి విజువల్స్లో మనం గమనించవచ్చు. చక్కగా చూసుకుంటున్నారు, because అక్కడి నుంచి తల్లిదండ్రులకి అప్పగించాలి కాబట్టి తమ బాధ్యతగా తీసుకున్నారు. సో ఎస్, మనకి వీడియో కాల్లో బాలుడు మాట్లాడుతున్న దృశ్యాలు కూడా మీరు రైట్ సైడ్ విజువల్ చూస్తున్నాం. ఇద్దరు పిల్లల్లో చిన్నవాడు ఇతను. సో చిన్నవాడు చాలా యాక్టివ్గా ఉన్నాడు. బహుశా దర్శనం చేసుకోవాలనిపించిందో ఏమో, మరి ఒప్పుకోలేదా లేకపోతే అసలు మాట్లాడా ఏమీ తెలీదు. చక్కగా తనంతట తానుగా వెళ్ళాడు. కానీ ఇలాంటి వాటిని మాత్రం దయచేసి ఎంకరేజ్ చేయకూడదండి, నిజంగా చాలా రిస్క్. అలాంటిది ఆ అబ్బాయి అదృష్టం చక్కగా దర్శనం చేసుకుని వచ్చేసాడు, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉన్నాయనుకోవాలి. సో ప్రస్తుతం అయితే మనకి మరి కాసేపట్లో ఆ కుటుంబ సభ్యులు వాళ్ళు మామ వాళ్ళు వెళుతున్నట్టుగా ఇంతకు ముందు తన తల్లి మాట్లాడుతూ టీవీ నైన్కి తెలియజేశారు.